పక్షి పిల్లలు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పిల్లలు. హలో మామ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఫిషింగ్ చేయడానికి వచ్చాను. ఇక్కడ చెట్టుకైతే బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఈ గూళ్ళు కనిపించినాయి. ఇవి సహజంగా మనకి దగ్గరలో ఉండవు, పెద్ద తాటి చెట్లకు కానీ బావుల్లోకి వంగిన చెట్లకు కానీ పెడతాయి. అసలు ఇవి అందనే అందవు అనమాట. వీటి పేర్లు ఏంటంటే గిజిగాడు అనే ఒక చిన్న పక్షి ఈ గూళ్ళు అయితే పెట్టుకుంటుంది. ఈ గూళ్ళు అన్ని పక్షులా ఉండవు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, చాలా నీట్గా. చలికాలంలో అసలు వాటికి చలి వేయకుండా ఉంటాయి. అందులోటి వాటికి పాములు కూడా పోకుండా రెండు గదులుగా ఉంటాయి. గూడిని అయితే అస్సలు చెడగొట్టనండి, చెడగొట్టకుండా చూపిస్తాను మీకు. ఈ గూడిని ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు నేనైతే, పట్టుకొని కూడా పట్టుకోలేదు. తీసి చూద్దాం అనుకున్నాం కానీ మనకి ఇందులో పక్షి పిల్లలు ఉన్నాయి అండి. అసలు ఎంత బాగున్నాయో గూడు అయితే. ఇందులో పక్షి పిల్లలు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పిల్లలు. తల్లులు కూడా ఇక్కడే తిరుగుతున్నాయి, అందుకని అసలు వాటిని తీయట్లేదు. ఇగో ఈ విధంగా ఇదైతే తయారవుతుంది ఇప్పుడు. రెండు గదులు అనమాట. అక్కడి నుంచి ఇక్కడి నుంచి పైకి వెళ్ళి అగో ఆ స్టెప్ కిందికి ఉంది కదా ఇంకో ఓలు, ఈ ఓల్లోకి అయితే వచ్చేస్తాయి. పాముల నుంచి వాటి పిల్లల్ని రక్షించుకోవడానికి ఈ విధంగా అయితే తయారు చేసుకుంటాయి. ఈ మోషన్స్ కూడా ఇగో ఇట్లా కిందికి వెళ్ళిపోతాయి, ఇక్కడ కిందే పడిపోతుంది అన్నమాట. ఆ గూడు లోపల పడిపోతుంది అండి. డిఫరెంట్గా రెండు ఒకే దానికి రెండు పెట్టినాయి అనమాట. రెండు గూళ్ళు ఉన్నాయి ఇక్కడ. చాలా గూళ్ళు, కొన్ని గూళ్ళు అయితే రెడీ అవుతున్నాయి. ఇవైతే ఆల్రెడీ అయిపోయింది. ఇందులో ఒక పక్షి పిల్ల ఉంది, మీకు చూపిస్తాను చూడండి. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటా మరి.